నమస్తే. వికారినామ సంవత్సరంలో వృషభ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వృషభ రాశి వారికి ముందుగా కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు ఈ పాదాల వాళ్ళది ఖచ్చితంగా వృషభ రాశి అవుతుంది. ఇక వృషభ రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో ఈ సంవత్సరం అనగా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరు నుంచి రెండు వేల ఇరవై మార్చ్ ఇరవై నాలుగు వరకు కూడా ఆరోగ్య విషయాలు మినహా మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా వరకు లాభసాటిగా ఈ సంవత్సరం మీకు ఉండబోతోంది. ఇక నూతన ప్రయత్నాలన్నీ బాగా ఉంటాయి. వ్యాపారం చేసేటువంటి వారికి లాభాలు అధికంగా ఉంటాయి. వ్యవహారాలు చేసేటువంటి వారికి వ్యవహారం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శుభవార్తలు ఈ సంవత్సరం మీకు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా లాభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ధన ఆదాయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఈ మీ చేతిపైన ఈ సంవత్సరం శుభకార్యాలు చేసేటువంటి అనుకూలం కూడా ఉంది ఈ సంవత్సరము. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి నూతన పెట్టుబడులు ఈ సంవత్సరం పెడితే అవి చాలా వరకు మీకు చాలా హై రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సొంత ఇంటి కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి సొంత ఇంటి కల ఈ సంవత్సరం నెరవేరేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. జీవిత భాగస్వామి వలన కుటుంబ కార్యాలు చక్కగా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యవసాయదారులకు మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు మిశ్రమ ఫలితాలను ఈ సంవత్సరము చూస్తారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు కాకుండా సినీ రంగంలో ఉన్నటువంటి వారు ఖర్చులు అధికంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ సంవత్సరం కొంతవరకు సానుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు అన్ని మిశ్రమ ఫలితాలు, ఎక్కువగా శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నా కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధితో బాధపడేటువంటి వారు మాత్రము నిర్లక్ష్యం ఈ సంవత్సరం చేయకూడదు. ఇక ఈ సంవత్సరంలో ప్రధానంగా గురుబలం ఏ విధంగా ఉంది అని అంటే వృషభ రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురుగ్రహం వలన ఆరోగ్య విషయంలో మినహా నవంబర్ మూడు వరకు అన్ని విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామి వలన చక్కని సౌఖ్యం లభిస్తుంది. అవివాహితులకు వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ప్రేమపూరితమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. నవంబర్ నాలుగు రెండు వేల పంతొమ్మిది తదుపరి భాగ్యం స్వల్పంగా, ఆరోగ్య సమస్యలు అధికంగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి గురువు మార్పు వలన మీకు గురువు వలన అనుకూలమైనటువంటి ఫలితాలు అప్పుడు ఉండవు. ఇక వృషభ రాశి వారికి ఈ సంవత్సరము శనీశ్వరుని యొక్క ఫలితాలు ఎట్లా ఉంటాయనంటే ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై వరకు ఆర్థికపరమైన ఆర్థికపరమైనటువంటి చికాకులు, పూర్వకాలపు రుణము వలన బాధలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత ధన ఆదాయం చాలా బాగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప అనుకూలమైనటువంటి కాలమని కూడా ఇది చెప్పుకోవచ్చు. ఉద్యోగ జీవనంలో ఉన్నటువంటి వారికి స్థానచలనం కనిపిస్తూ ఉంది.
మీ చేతిపై సత్కార్యములు ఈ సంవత్సరం చేస్తారు. వారసత్వ లాభాలు చక్కగా ఉంటాయి. కోర్పు కోర్టు తీర్పులు మాత్రం ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలంగా ఉంది. వృషభ రాశి వారికి వికారినామ సంవత్సరంలో రాహు కేతువుల వలన మాత్రము చాలా ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. రాహుకేతువులు అనుకూలంగా లేరు కనుక మీరు మధ్యలో గురువు తర్వాత శని అనుకూలంగా లేరు, తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా రాహుకేతువులు కూడా అనుకూలంగా లేరు కనుక శుభగ్రహాల ఫల ఫలితాల వలన మీకు శుభ ఫలితాలు ఉన్నా కానీ ఈ సంవత్సరంలో మీరు గురువు, శని, రాహువు, కేతువు జపాలు, సుందరాకాండ పారాయణము, ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన నిత్యము చేసుకోవడము, రాహుకాల దీపారాధన చేసుకోవడము, ప్రతి సోమవారం రోజు రుద్రాభిషేకాన్ని జరిపిస్తూ ప్రతి మాస శివరాత్రి రోజున ఏకాదశి రుద్రాభిషేకం చేసుకోండి. చాలా వరకు బాగుంటుంది. మీ ప్రయత్నాలు మీరు చేస్తూ పండి, భగవంతుని పైన భారం వేయండి.